మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికీ నమస్కారం ఈరోజు మనతో పాటు మనం వేది వేదిక ఆస్టోల్జర్ గోనుగొంటలో సురేష్ బాబు గారు ఉన్నారు సో గురువుగారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు నమస్కారం అండి మణికంఠ గారు గురుగారు నవంబర్ మాసం విశేషంగా మేషరాశి వాళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది ఓవరాల్గా ఈ మాసం అంతా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది సో మనం నవంబర్ మంత్కి నెన చూసుకుంటే ఫస్ట్ ట్వంటీ డేస్ ఇది మనకి కార్తీక మాసంతో ఉందండి ఇందులో కార్తీక మాసం పౌర్ణమి గురించి కానివ్వండి కార్తీక మాసం రెండిట్లో శివకేశవులకి ఎంతో ప్రీతికరమైన మాసం రెండోది కార్తీక మాసంలో ఎక్కువగా కనుక పాశుపత అభిషేకాలు రుద్రాభిషేకాలు చేపించుకుంటే అలాంటి పాతకము ఎలా ఉన్నా కానీ అవన్నీ పటాపంచలే దూరంగా వెళ్ళిపోతారు ఈ రాశి వాళ్ళకి పర్టికులర్గా చాలా చాలా ముఖ్యం ఎందుకంటే వీళ్ళు ఏలినాటి యొక్క శని ప్రభావంతో ఉన్నారు చాలామందికి నాకు ఇంట్రెస్టింగ్ ఏంటంటేనండి వీళ్ళకి ఏలినాటి శనిలో ఉన్నామని చాలామంది వీళ్ళగలవద్దు నాకు లాస్ట్ మంత్ నేను స్పెసిఫిక్గా చెప్పున్నాను ఇది అంతకుముందు మనం ఉగాది రాశి ఫలాలు ఇవన్నీ చేసినప్పటికీ మంత్లీ రాశి ఫలాలు కదా వాళ్ళకి తెలిసి ఉంటుంది అన్నట్లు ఎగ్స్లో నేను ఉన్నాను కానీ లాస్ట్ మంత్ నేను చాలా మందికి చెప్పాను మేస రాశి వాళ్ళకి ఏలినాటి శని ఉంది ఈ ఏలినాటి శని ప్రభావంతో ఏదైనా చేస్తే కలిసి రాదు ధనం ప్రకారంగా లాస్ వస్తాయి తెలిసిన వాళ్ళు మోసం చేస్తారు భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అయితే ఈ విషయం లాస్ట్ మంత్ చెప్పడంతో చాలామంది నాకు ఫస్ట్ ఫ్రెష్గా కాల్ చేశారు అవునండి మీరు చెప్పింది కరెక్ట్ అవుతుందండి మీరు అందుకని మనకేం చెప్తారండి పెద్దవాళ్ళు ఎప్పుడూ జాతకాన్ని చూపించుకుంటూ ఉండాలి రాసి ఫలాలు వింటూ ఉండాలి ఆల్రెడీ కొంతమంది చేతులు కాల్ చేసుకున్నారు ఎందుకంటే ఈ ఫైవ్ సిక్స్ మంత్స్లోనే రాంగ్ డెసిషన్ తీసేసుకొని శని ప్రభావాన్ని గుర్తించక ఇబ్బందులు పడిపోయి ఉన్నాడు ఈ మేష రాస్తే వాళ్ళతో పాటు వాళ్ళ ఇంట్లో ఎవరైనా మీనరాశి వాళ్ళున్నా కుంభరాశి వాళ్ళున్నా సింహరాశి ధనుసు రాశి వాళ్ళు ఉంటే ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ అధికమవుతాయి ఉంటాయి ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళు వాళ్ళ జాతకాన్ని చూపించుకోవాలి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జాతకాలు కూడా చూపించుకోవాలి ఎవరైనా కనుక సీనియర్ పొజిషన్లో ఉన్న మిడ్ లెవెల్ మేనేజర్లో ఉన్న ఫారిన్ లెవెర్ సెట్ల ఎన్ఆర్ఐలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఈ కాంబినేషన్ ఉన్న రిస్క్ తీసుకోకుండా ఓకే చాలా మందికి ఆల్రెడీ భార్యాభర్తల మధ్య గొడవలు రావటం కొంతమంది డైవర్స్ లాగా వెళ్ళిపోవటము అప్పటిదాకా బాగున్నారు దాకా చాలా చక్కగా ఉన్నారు సడన్గా క్రాసు రిలేషన్షిప్స్ రావటం థర్డ్ వ్యక్తి ఏళ్ళ మధ్యలోకి రావటం ఏళ్ళ మధ్య గొడవలు రావటం ఇవి చాలామందికి జరిగేసి ఆల్రెడీ బిజినెస్ పీపుల్ అయితే స్పీడ్లో వెళ్ళిపోయారు కానీ బ్రేక్ పడిపోయింది ఇప్పుడు తిరిగి చూసుకుంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు నా వీడియో చూసి అయ్యో మాకు హీలనాడుసిన ఉందని తెలవదండి ఇప్పుడు తెలుసుకున్నాను ఇలా ఉన్నారు అందుకని ఈ రాశి వాళ్ళకి ఏళ్ళనాడుసిన రాబోయే ఏడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ప్రతిసారి చెప్పడం చాలా ఇంపార్టెంట్ నాకు అనిపించి ఈ మంత్ కూడా నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను ఈ రాశి వాళ్ళకి ఏళ్ళనాడు శని ప్రభావంతో ఉన్నారు ఈ ఏళ్ళనాటికి సంబంధించిన పరిష్కారాలు అవి చేసుకుంటూ ఉంటే తీవ్రత చాలా తగ్గుతుంది ఏళ్ళనాటి శని బాధలు ప్రతి ఒక్కళ్ళు పడాల్సిందే అందులో ఎక్సెప్షన్ ఎవరికి ఉండదు దేవుడి దగ్గర నుంచి మనుషుల దగ్గర నుంచి జ్యోతిషని చెప్పి నాకు కూడా ఏళ్ళనాడు శని పాస్ అయ్యే అంతా తిరిగి వచ్చేసాను కాబట్టి అది అనుభవించాల్సిందే అయితే మనం చేయాల్సిందల్ల ఏంటంటేనండి పరిహారాలు చక్కగా చేసుకొని ఆ శని ప్రభావం ఉండటం వల్ల ఆ శనికి తగిన విధంగా మనం ఉండాలి ఆయనకి ఏం చేస్తే నచ్చుతుంది ఏం చేస్తే నచ్చదు ఇవి ముందు పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుంది అందులోని మేషరాశి వాళ్ళు నవంబర్ మంత్ ఇంకా క్రిటికల్ మంత్ చాలా క్రిటికల్ మంత్ చాలా గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఇప్పటిదాకా మనం ఏనాడు శని గురించి మాట్లాడుకున్నా కానీ మిగతా గ్రహాలు చూసుకుంటే సూర్యుడు తర్వాత శుక్రుడు కుజుడు బుధుడు ఈ నాలుగు గ్రహాలు దాదాపు ఈవెన్ గురుడు వాళ్ళకు మారారండి ఒక ప్రొఫెషన్లో కొంచెం బాగుంటుంది తప్ప మిగతా వ్యవహారాల్లో చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకొని చాలా జాగ్రత్తగా మనం లాస్ట్లో పరిహారాలు కూడా చెప్దాము ఇండివిజువల్గా ఇంకా ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేట్ చేసుకుంటే ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా కాల్ చేసి ఒకసారి జాతకం చూపించుకొని తగిన పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది కొంతమంది లేని ఆర్థికంగా అంటే అది వేరే విషయం మనం ఓ ఎన్ఆర్ఐ ఓ జాబ్ చేసాం ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ మన ఏజ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటుంది అనుకుంటే చెప్తున్నాను ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కదండి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటుంది భార్య దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళు మేనేజర్ లెవెల్ అయ్యి ఉంటారు చాలా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది చాలా సెన్సిటివ్ ఏజ్ ఇలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోవటం ఆ ప్రభావాన్ని తగ్గించుకొని ముందుకెళ్ళడం చాలా ముఖ్యం మేషరాశి కనుక మనం చూసుకుంటే ఇందులో అశ్విని భరణి కృతిగా మూడు నక్షత్రాలు ఇందులోనే ఉంటాయి కృతిగా ఫస్ట్ పాదం వాళ్ళంతా ఇందులో ఉంటారు పేరు వల్ల కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చూ చే చో ఆ అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఇందులో ఉంటారు ఈ మంత్ ఏమవుతుంది అక్టోబర్ మంత్ లాస్ట్ వారంలో రెండు గ్రహాలు మనకి నవంబర్ మంత్లో ఒక రెండు గ్రహాలు తర్వాత గురువు ఈ ఐదు గ్రహాలు మారటంతో చాలా చేంజెస్ మేషరాశి వాళ్ళకు ఉంటాయి అవేంటో మనం చూద్దాం ఫస్ట్ చేంజ్ గురువు గ్రహం మారటం వల్ల వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం ఊరటం ఉంటుంది బిజినెస్లో కొంచెం బాగుంటుంది శుభదృష్టి ఉండటంతో అంత ముంచు ఉన్న ప్రాబ్లమ్స్ పోయి కొంచెం హ్యాపీగా ఉంటుంది బట్ మిగతా విషయాలు వీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంటుంది ఏం ప్రాబ్లం అంటే మనకి మహర్షులు ఏం చెప్తారంటే సూక్ష్మ గోచారం లఘు గోచారం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు ఇందులో వాళ్ళు ఏం చెప్తారంటే చిన్న చిన్న వర్డ్స్లోనే మన సూక్ష్ సూక్ష్మంగా సింపుల్గా చెప్పేస్తారు లాగా వీళ్ళకి ఏం చెప్తారంటే పీడ మృతిం యువతి జనబాధ ప్లస్ పుత్ర అర్ధలాభమాత్ అని చెప్తారు అంటే ఈ మాసంలో వీళ్ళకి శారీరకంగా అలసటగా ఉండి చాలా హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి మార్చ్ ఎయిత్ హౌస్లో ఉండటంతో ఏదన్నా గనుక మృతి అంటారు ఏదైనా కనుక వాళ్ళకి ఇష్టమైన పని కానీ ఏదైనా చేస్తూ ఉంటే ఇందులో కటింగ్ ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది ప్రభావం ఉంటారు ఇంకా ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది తర్వాత యువత జన బాధ అంటే వీళ్ళకి లేడీస్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి ఇన్ కేస్ లేడీస్ కనుక ఈ రాసి అంటే జెంట్స్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందులో యంగెస్టర్స్ వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ వస్తాయి మీకు ఆల్రెడీ బిగినింగ్లో చెప్పాను వీళ్ళ దగ్గర అన్ని భార్యాభర్తలు చక్కగా ఉన్న ఈ టైంలో థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి అనవసరమైన భ్రమలు కల్పించేసి వీళ్ళ మధ్య గొడవలు తీసుకొచ్చేస్తారు అది అయితే అయ్యి ఉండదు కొంచెం ఉండొచ్చు బట్ దాని చుట్టూ వెళ్ళిన స్టోరీ దాంతో ఎక్కువైపోయి బ్రేక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కేర్ఫుల్గా ఉండాలి ఇదంతా మీ స్పౌస్ ఈజ్ ఇన్నోసెంట్ బిహైండ్ ది స్క్రీన్ శని మహాత్ముడు ఉండి ఆయన ప్లే చేస్తున్నాడని ఒక జస్ట్ ఐడియా ఉంటుంటే ప్రాబ్లమ్స్ని చాలా పేషెంట్స్గా సాల్వ్ చేసుకోవచ్చు మనకి సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉంటే ఏంటి అంటే ఇదంతా మంచిది కాదు ఏమవుతుందంటే దుర్దోష శత్రు సంవాదం గమనాగమన గద దుఃఖ వార్తా శృతం చైవ అష్టమస్త యధారవిహి అని మనకు చెప్తారు సంస్కృతంలో దీని ప్రకారం దుర్దోష చెడుద్దేశం వస్తుంది వాళ్ళకి అప్పటిదాకా బాగుంటారు ఏదేదో చేస్తారు నాకు ఆలోచన వచ్చేస్తూ ఉంటాయి తర్వాత శత్రు సంవాదం గొడవ శత్రువులతో వీళ్ళు గొడవలు పెట్టుకుంటారు లేదో అన్యాయం ఏదో సంథింగ్ చేసి ఉంటారు వాళ్ళ మనం వదిలేస్తే పోతుంది వీళ్ళు పోయ్యులు శత్రువులతో గొడవలు పడి అది ఇంకా అధికం చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది గమనా గమన వద వీళ్ళు ప్రయాణాలు చేసినా ఏది చేసినా అందులో వృధా వాళ్ళకు ఉపయోగం ఉండదు వెళ్ళిన పని అయితే అవ్వదు దుఃఖ వార్త శృతం చైవ దుఃఖం కలిగించే మాటలు వార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎనిమిదో ఇంట్లో రవి మంచివాడు కాదు అయితే ఈయనకి మూడు రెండో ఇంట్లో దృష్టి కూడా ఉండటంతో మనీ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి ధనం ఉన్నంతవరకు ధనం మీ దగ్గర లాగేసే వాళ్ళకు మీ చుట్టూ వంగి వంగి వంద సార్లు దండాలు పెట్టి మీకు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు ఉంటారు ఒకసారి ధనం మీరు చేయకపోయిన తర్వాత అక్కడ ఏంజల్స్ ఉంటూ గోష్టులు ఉంటాయి మిమ్మల్ని ఎత్తేసిన వాళ్ళు కాస్త తొక్కేస్తారు అందుకని చెప్పేసి అది అవకాశం అని మీరు అనుకోవచ్చు లేదంటే అది మీ మీద ఒక కుట్ర అని కూడా అనుకోవచ్చు తెలవదు అది లోనికి వెళ్ళేవారు అందుకని ఈ మంత్ అలాంటివి ఏమి చేయకుండా పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా మంచిది కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి మళ్ళా ఇమిదౌస్లోనే ఉన్నాడు ఉన్నాడండి కుజుడు కూడా మంచి మంచిది కాదు ఎయిత్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల ప్రవాస కార్యహాని సాత్ కసారోగపీడనం స్థాననాశనం రుణ ఛేద అస్తమస్తేత్ భవే ధారాసుతే అని చెప్తారు అంటే వీళ్ళకి ప్రవాస అంటే దూరం వెళ్ళిపోయేసి ఫారిన్ అంటే మనకేమని చెప్తారు జాబ్ నిమిత్తం దూరం వెళ్ళిపోయి అక్కడ వర్క్ చేయటం ఎక్కువ అవకాశం ఉంటుంది ఈయనకు లవ్ రొమాన్స్ ప్లేజర్స్ ప్రతి ఒక్కళ్ళకి కావాలి కదా వీళ్ళకి ఏముందంటే ఇలాంటి విషయాల్లో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకేం చెప్తారంటే కోప భీతి సర్వ క్లేష జీవనం అని చెప్తారు అంతేకాకుండా స్త్రీ జాడ్య మేహ రోగాది భృగో సప్త మెగే ఫల అని చెప్తుంటారు ఏడో ఇంట్లో కనుక శుక్కుడు ఉంటే ఏమవుతుందంటే ఎప్పుడు కోపం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది భయం భయంగా కలిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం లేడీస్కి సంబంధించిన విషయాల్లో అనవసరమైన మిస్అండర్స్టాండింగ్లు వచ్చి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇన్ కేస్ లేడీస్ అయితే జెంట్స్ ద్వారా పర్టికులర్గా యంగ్ పీపుల్ ద్వారా వీళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ ఓవరాల్గా లవ్ రొమాన్స్ విషయంలో శుక్రుడు అనుకూలతను ఇస్తూనే ఉంటారు మనం ఇది మనకి ప్లానెట్ పొజిషన్ బట్టి చూసుకుంటే బుధుడు యోగ్యతను ఇస్తూ ఉన్నాడు గురువు వచ్చేటప్పటికి ప్రొఫెషన్లో సేఫ్టీని ఇస్తూ ఉన్నాడు అనమాట కానీ ఒక మంచి ఏంటంటేనండి ధన ప్రవాహం ఉంటుంది కొంచెం సక్సెస్ కూడా వస్తుంది ధనానికి సంబంధించిన మ్యాటర్లో తర్వాత మోస్ట్ ఇంపార్టెంటు శుక్రుడు అండి పనిలో ఆటంకాలు కలిగితే అవకాశం ఎక్కువగా ఉంటుంది విపరీతంగా దగ్గు వస్తుంది అనమాట వీళ్ళకి చాలా హెల్త్ వీళ్ళకి చేతిలో ఉంటుంది అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంటుంది స్థాన నాశనం వీళ్ళకి డీప్ ఎమోషన్స్ వచ్చే అవకాశం ప్రాజెక్ట్స్ కోల్పోయే అవకాశము పర్టికులర్గా ఎన్ఆర్ఎల్ ఎవరైతే వీళ్ళకి మెయిన్ అంటే వాళ్ళకి జాబ్ పర్పస్ వెళ్తారు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో ప్రాజెక్ట్ అయిపోవటం ప్రాజెక్ట్లో అనుకూలంగా లేకపోవటము వీటికి సంబంధించి ప్రాబ్లం ఉంటుంది దీనితో పాటు స్పౌస్ లేదంటే గర్ల్ ఫ్రెండ్ ఆర్ బాయ్ ఫ్రెండ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీటికి అప్పులు బాధ చేసి ఏమైనా ఉంటే వాటి ద్వారా విపరీతంగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది గురుగారు విశేషంగా ఈ రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళకి ఈ నెల స్పెసిఫిక్గా ఎలా ఉండదు సో నక్షత్రాలు అశ్విని భరణి కృతిగా మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఇందులో మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది ఇందులో కొంచెం మనకు ఒక ఐ బ్రాడ్ ఐడియా ఉంటుంది నక్షత్రం వైజ్ ఎలా ఉంటుంది అనేది దీని ప్రకారం చూసుకుంటే అశ్విని భరణి కృతిగా మూడు నక్షత్రాలకు కామన్గా ఉంది ఏంటండి ధన ప్రవాహం ఆగిపోయి ధనానికి చాలా ఇబ్బంది పడతారు దీనికి మనకి దరిద్రము అని చెప్తూ ఉంటారు నెక్స్ట్ రోగము హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉంటుంది అయితే వీళ్ళకి బెనిఫిట్ ఏంటంటేనండి మనకి ఒక హ్యాపీ న్యూస్ అంటారు జాబ్లో తర్వాత రాజ్య లాభం ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అంటే జాబ్ ఉన్న జాబ్ పోయేసి కొత్త జాబ్ మంచిది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్గా లాభప్రదంగా కూడా ఉంటుంది అంటే మనకి ఏమవుతుందంటే వీళ్ళకి ఛాలెంజెస్ ప్లస్ అపార్చునిటీస్ నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటే చాలా ఈక్వల్గా ఉన్నాయి అశ్విని వాళ్ళకి భరణి వాళ్ళకి కృతిగా ఫస్ట్ రక్షణ వాళ్ళకి ప్రొఫెషన్లో ఒక గ్రోత్ ఒక సేఫ్టీ ఉంటుంది హెల్త్ విషయంలో కాంప్లికేషన్స్ ఉంటాయి తర్వాత ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు అతిగా బా భయపడే సిచ్యువేషన్స్ కూడా వీళ్ళకి చుట్టూ ఉంటాయి సో అశ్విని వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కృతిగా నక్షత్రం వాళ్ళకి కార్యహాని అనుకున్న పని కాకుండా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కూడా ఎలకే ఉంటుంది సో ఇవన్నీ వచ్చేటప్పటికి మనకి నక్షత్రం వైజు వాళ్ళకున్న లక్షణాలు మనం చెప్పుకోవచ్చు ఇక విశేషంగా మరి ఎటువంటి పరిహారాలు చాలా బాగుంటాయి అంటారు ఈ నెల ఇటువంటి దైవరాదం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు సో ఒకటి మనకు సహజంగా ఇది కార్తీక మాసంలో ఫస్ట్ ట్వంటీ డేస్ ఉన్నామండి చాలా మంది ఆల్రెడీ అయ్యప్ప మాల వేసేసుకుంటారు భవానీ మాల వేసుకున్నారు శివునికి సంబంధించిన మాలలు వేసుకోవటం ఇవి చేస్తూ ఉంటారు మనకి శాస్త్రాల్లో కార్తీక పురాణంలో చాలా విషయాలు చెప్పారు ఒకటి ఈ టైంలో లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేస్తే విపరీతంగా లక్ష్మి వస్తుంది అందులో భాగంగా మనకేం చెప్తారంటే విష్ణుకు సంబంధించిన ఆలయాల్లో సాష్టాంగ నమస్కారం కనుక చేస్తే అన్ని దరిద్రాలు పోతాయని చెప్తూ ఉంటారు అది ఈజీ సింపులెస్ట్ రెమెడీ ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు వీటితో పాటు ఈ టైంలో పాశుపత అభిషేకాలు చేస్తే విపరీతంగా మనకి మంచి లాభం వస్తుంది ఒకటి కుబేరు పాశుపత అభిషేకం ధనానికి గనక ఎవరైనా కనుక ఇబ్బందులు పడుతూ ఉంటే కుబేరు పాశుపత అభిషేకము లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం అని మేము చేస్తూ ఉంటాం చాలామందికి బిజినెస్ పీపుల్ ఎవరు ఎన్ఆర్ఎల్ వీళ్ళంతమంది ఆల్రెడీ ఒక ఫ్లోలో ఉండి ఆగిపోయినప్పుడు స్వర్ణలక్ష్మి విశేష హోమం అని ఉంటుంది త్రీ డేస్ ఉంటుంది దాదాపు ముప్పై ఐదు మంది దాకా ఒక నలుగురు వేద పండితులు ఒక ముప్పై ఐదు మంది పురోహితం చేసే బ్రాహ్మణులు వీళ్ళందరూ కలిసేసి త్రీ డేస్ ఒక విశేష హోము అమ్మవారి చేస్తాం అనమాట ఇది బాగా వాళ్ళకి యోగ్యతను ఇస్తుంది ఇవి కాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండటానికి అన్యోన్య దాంపత్య పాశుపతి అభిషేకము లేదా వాళ్ళకైనా జాతకాల ఇండివిజువల్గా చెక్ చేసుకొని ఎక్కడైనా కనుక కెరీర్ మధ్యలో ఆగిపోయి ఉంటే పర్టికులర్గా థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఫారిన్లో సెటిల్ ఉన్న వాళ్ళకి నేను చాలా ఎక్కువగా రీసెర్చ్ చేసి ఎందుకంటే వాళ్ళకి ఫారిన్ వెళ్ళడానికి కారకుడు రాహు రాహు ఉండటం వల్ల అలానే ఈ రాహువల సర్ప దోషాలు ఇవన్నీ వాళ్ళకి వచ్చేస్తుండే ఇన్ కేసు ఉండి ఎక్కడైనా కనుక స్ట్రక్ అయ్యి ఉంటే వాళ్ళకి మన్యు మన్యుపాశుపత అభిషేకం కొన్ని రీసెర్చ్ ఓరియంటెడ్గా అంటే రీసెర్చ్ అనకూడదు మనం ఆధ్యాత్మికతలో బట్ ఆ టర్మ్ మనం ఒకటి చూసుకొని వాళ్ళు చేయటం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది శని యొక్క ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా ఉండటానికి సంబంధించి శనికి సంపూర్ణ శాంతి పూజలు శని పాశుపత అభిషేకం గుళ్ళల్లో చేయించుకోవాలి ఇది ఇందుకనక ఇది ఇంట్లో చేయరు ఇది శనికి సంబంధించింది చేయించుకుంటే చక్కగా ఉంటుంది వీటితో పాటు శనికి తైలాభిషేకం హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చదువుతాం శని పిప్పలాద స్తోత్రం చాలా సింపుల్ స్తోత్రం ఉదయం సాయంత్రం చదువుతూ ఉంటే చాలా వరకు శని బాధల నుంచి ఉపశమనం వచ్చి ఆర్థికంగా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్గా ఈ నవంబర్ మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అద్భుతంగా గురించి ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు అండి